ఇప్పుడు ఈరోజు కూర ఏంటంటే మీల్ మేకర్, మీల్ మేకరు టమాటా కూర. ఉల్లిపాయలు వేసుకున్నాం ఫస్ట్. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకొని టమాటా కదా ఒక రెండు ఎక్కువ వేసుకోవచ్చు మనం. టమాటా కొద్దిగా పుల్లగా ఉంటుంది కాబట్టి రెండు ఎక్కువ వేసుకోవచ్చు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయ్యో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేగినాయి. దీంట్లో టమాటాలు వేసుకుందాం. వేసుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే టమాటాలన్నీ మగ్గుతాయి. మూత పెట్టుకున్నాక టమాటాలు మగ్గాలి. ఇదండి టమాటాలు ఉడుకుతున్నాయి కదా, మీల్ మేకర్ ఉన్నాయి కదా, ఇవి వేసేద్దాం. మీల్ మేకర్ వేసేస్తే ఉడుకుతాయి, అవి కూడా ఉడకాలి కదా. అవి మీల్ మేకర్ తింటే మంచిదండి, పిల్లలకు కూడా పెట్టచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంటే ఎక్కువ తినరు అనుకో, అది తినా ఇష్టంగా తింటారు. దాంట్లో నీళ్ళు పోద్దాం. నీళ్ళు పోస్తే ఏమైందంటే ఉడుకుతుంది. అయ్యో కదా, ఇప్పుడు నీళ్ళు పోసా కదా. మూత పెట్టేది, ఉడుకుతుంది. దీంట్లో ఉప్పు వేసా, పసుపు వేసానండి. మూత పెట్టేసాక ఉడుకుతుంది. ఉడికినాక చూద్దాం. అయ్యండి మీల్ మేకర్ టమాటా కూర ఉడుకుతుంది చూసారా. దీంట్లో కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకుంటే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి నేను, అంటే బాగుంటుంది వేయకపోతేనే అని వేయలేదు. కారం కొద్దిగా వేస్తాను, పిల్లలు తినాలి కదా అందుకని కారం తగ్గించేసాను.
కారం తగ్గించేసాను. ఉడకాలి ఇది. ఇది సిమ్లో ఉడికితే అది బాగుంటుంది. టమాటా మీల్ మేకర్ రెడీ.